गणनायकाय गणदैवताय।
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. కృష్ణాజినందర్భమయీ చ మౌంజీ పాలాచదండ పరిధానశాఠీ యజ్ఞోపవీతం చ దిశంతు నిత్యం వటోశ్చిరాజుశుభకీర్తి విద్యా. ఉపనయనం గురించి ధార్మిక ఉపన్యాసం. ఉపనయనం హిందూ పరంపరాయాం మహత్వపూర్ణः సంస్కారः अस्ति. బాలకः బాల్యకాలాత్ బ్రహ్మచర్యావస్థాం ప్రవిశతి ఇతి వైజ్ఞానిక ప్రక్రియా ఇతి మన్యతే. ఉపనయనం ఒడుగు వడుగు ఇత్యపి కథ్యతే. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, పద్మశాలి ఇత్యాదిషు కేషుచిత్ జాతిషు ముఖ్యతయా క్రియతే. ఉపనయనస్య మహత్వం. ఉపనయనం వేదస్య అధ్యయనాత్ పూర్వం అవశ్యం కర్తవ్యः. ఉపనయనదినే బాలకస్య పితా గాయత్రీ మంత్రం కర్ణే ప్రవర్తయతి. ఉపనయనదినాత్ ఆరభ్య వతుః బాలకः నిత్యం గాయత్రీ మంత్రం జప్య బ్రహ్మచర్యం కుర్యాత్. ఉపనయనానంతరమేవ యజ్ఞ సంస్కారకర్మయోగ్యः. ఉపనయనస్య అధికారः ప్రథమం పిత్రా సహ, అన్యథా అగ్రజస్య మాతులస్య వా. తత్ర యజ్ఞోపవీతధారణం, కృష్ణాజిన మృగచర్మం, ముంజకశవం, యష్టిధారణం ఇత్యాదయः సంస్కారాः సంతి. ఉపనయనకాలే బాలకः ఆచార్యాత్ గాయత్రీ మంత్రం శిక్షతే. మాతుः ప్రథమం దక్షిణాం దత్వా బాలకः బ్రహ్మచర్యస్య భాగः భిక్షాటనम् ఆరభతే. బ్రాహ్మణానాం కృతే పంచమే వర్షే, క్షత్రియాణాం కృతే ఏకాదశతమే వర్షే, వైశ్యానాం కృతే ద్వాదశతమే వర్షే ఉపనయనం కర్తుం శాస్త్రోక్తम् अस्ति. ఉపనయనద్వారా బాలకः అనుశాసనజీవనం ప్రవిశతి. వేదాధ్యయనం, ధర్మాభ్యాసం, కర్మకరణం చ యోగ్యో భవతి. మానసిక, శారీరక, ఆధ్యాత్మిక వికాసే యోగదానం దదాతి. ఉపనయనం హిందూధర్మే అతీవ మహత్వపూర్ణः సంస్కారः अस्ति. एतेन बालकस्य బ్రహ్మచారిత్వం ప్రవిశ్య వేదాధ్యయనస్య యోగ్యత భవతి.
उपनयनानन्तरमेव सः धर्मकर्माणि कर्माणि च कर्तुं शक्नोति। उपनयनप्रक्रिया। उपनयनं हिन्दूधर्मे महत्त्वपूर्णः संस्कारः अस्ति। अस्य प्रक्रियायां केचन महत्त्वपूर्णाः वैज्ञानिकाः पक्षाः सन्ति। यज्ञोपवीतधारण सूत्रत्रय धातुयज्ञोपवीतं धारणेन वधूः ब्रह्मचारी भवति। एतत् शास्त्रानुसारेण अनिवार्यम्। गायत्री मन्त्रपदेशम् उपदेशम् उपनयनसमये पिता वा गुरुः बालकस्य कर्णे गायत्री मन्त्रं पाठयति। अनेन सह वैदिक अध्ययनस्य योग्यः भवति। भिक्षारम्भः। उपनयनानन्तरं वधूः मातापितृभ्यां भिक्षां गृहीत्वा ब्रह्मचारिणं कर्तुं सज्जः भवति। वैदिक अध्ययनस्य अनुमति। उपनयनस्य अनन्तरम् एव वेदपठनं यज्ञयागादिक्रतुः करणं च वैज्ञानिकतया सम्भवति। ब्राह्मणक्षत्रियवैश्यानां वयः सीमा शास्त्रानुसारं नियतं भवति। एतेषां तत्त्वानां कृते उपनयनं वैज्ञानिकतया आध्यात्मिकतया च अद्वितीय संस्कृतेः रूपेण स्थापितम् अस्ति। उपनयनकाले शारीरिकं मानसिकं च विकासं यथा भवति। शारीरिकविकासः। उपनयनकाले शरीरस्य शुद्धीकरणेन, शरीरस्य परिचर्यया, यज्ञधारणेन, मुञ्जकशवस्य, मृगचर्मस्य इत्यादीनां धारणेन च शरीरं शुद्धं बलवत् स्वस्थं च भवति। एते संस्काराः शरीरं शुद्धयन्ति, ऊर्जां च ददाति। उपनयनस्य अनन्तरं यथा यथा ब्रह्मचर्यजीवनस्य आरम्भः भवति तथा तथा आहारनियमानां शारीरिकनियमानां च पालनात् शरीरस्य स्वास्थ्यं सुधरति। उपनयनकाले गायत्रीमन्त्रस्य उपदेशेन मानसिकशक्तिः ध्यानशक्तिश्च वर्धते। गायत्रीमन्त्रस्य जपेन मानसिकशान्ति, एकाग्रता, ज्ञानस्य विकासः च सम्भवति। उपनयनसंस्कारः बालकं नियमविधानैः सह ब्रह्मचारी जीवनं प्रतिनेति। एतेन मानसिकदायित्वस्य, आत्मसंयमस्य, धर्माभ्यासस्य च प्रेरणा भवति। गुरुकुलस्य शिक्षा आरभ्यते। मानसिकविकासः, జ్ఞానవికాసశ్చ శిక్షాద్వారా భవతి. ఏవం ప్రకారేణ ఉపనయన సంస్కారः శారీరకశుద్ధిः బలమానసిక శాంతి జ్ఞానవికాసాయ యోగదానం దదాతి. బాలస్య సమగ్ర వికాసాయ వైజ్ఞానిక రూపేణ పరికల్పిత ప్రక్రియా అస్తి ఇది ఉపనయనం. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్. గాయత్రి సావిత్రి సరస్వతీ మాత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. పాఠకులు భారద్వాజ గోత్రీకుడు కొరిడె చంద్రశేఖర శర్మ లలితా దంపతులు. ఓం తత్సత్. లక్ష్మీ నరసింహ స్వామినే నమః.